హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లకు ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పెన్షన్ మరియు గ్రాట్యుటీ చెల్లింపుల కొత్త జీవోనైతే విడుదల చేసిందండి. ఈ ఉత్తర్వులతో పాత జీవోలన్నీ కూడా రద్దు కాగా సకాలంలో పెన్షన్ చెల్లింపులు కనుక జరగకపోతే వడ్డీతో పాటు బాధ్యులపై క్రమశిక్షణ చర్యలు తీసుకునేలా స్పష్టమైనటువంటి నిబంధనను కూడా చేర్చడం అయితే జరిగిందండి. అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని ప్రధాన నిర్ణయాలు అయితే ఉన్నాయి. పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులకి పెన్షన్, గ్రాట్యుటీ మరియు ఇతర ప్రయోజనాలు సకాలంలో చెల్లించాలనే కఠిన ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. అదేవిధంగా చెల్లింపుల్లో జాప్యం జరిగితే జీపీఎఫ్ వడ్డీ రేటుతో వడ్డీ చెల్లించాల్సిందే. ఆలస్యానికి కారణమైన అధికారులపై పెనాల్టీలు మరియు క్రమశిక్షణ చర్యలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలండి. ఏవైనా న్యాయపరమైన లేదా క్రమశిక్షణ చర్యలు పెండింగ్లో ఉన్నప్పుడు అవి పూర్తయిన తేదీ నుండి మాత్రమే వడ్డీ అనేది లెక్కింపు ప్రారంభమవుతుంది. ఇంకా పరిపాలనా లోపాల వల్ల మాత్రమే ఆలస్యమైతే వడ్డీ చెల్లింపు నిర్బంధం లేకుండా అయితే ఉంటుందండి. ఇక పెన్షన్ దరఖాస్తుల కొత్త మార్గదర్శకాలు కూడా విడుదలయ్యాయి. పదవి విరమణకు 18 నెలల ముందే పెన్షన్ ఫామ్ సంబంధిత కార్యాలయాధిపతికి అయితే పంపించాలి. ఉద్యోగులు 2 నెలల్లోపు ఫామ్స్ సమర్పించాలండి. అధికారికి వాటిని సకాలంలో ధృవీకరించాలి కూడా. ఇక ప్రతి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ అప్డేట్గా ఉంచడం తప్పనిసరి. పదవి విరమణ 6 నెలల ముందు సర్వీస్ వివరాలు, బకాయిలు ధృవీకరించి పెన్షన్ పత్రాల తయారీ మొదలైతే పెట్టాలి. ఇక నాన్ గెజిటెడ్ ఉద్యోగుల పెన్షన్ విషయాలు కార్యాలయాధిపతి పరిధిలో ఉంటే గెజిటెడ్ ఉద్యోగుల పెన్షన్ విషయాలు విభాగాధిపతి పరిధిలో అయితే ఉంటాయండి. ఇక గ్రాట్యుటీ చెల్లింపులపై కొత్త వడ్డీ రేట్లు అయితే అమల్లోకి రానున్నాయి. ఇక పరిపాలనా కారణాల వల్ల గ్రాట్యుటీ చెల్లింపుల్లో ఆలస్యం జరిగితే 3 నెలల వరకు ఆలస్యమైతే వడ్డీ అయితే రాదండి. 3 నెలలకు మించి అంటే 1 సంవత్సరం లోపు ఆలస్యమైతే 7% వడ్డీ, 1 సంవత్సరం పైగా ఆలస్యం అయితే 10% వడ్డీ చెల్లించాలి. ఇక గతంలో 2006లో తగ్గించిన రేట్లు ఇప్పుడు మళ్ళీ సవరించబడ్డాయి. వడ్డీ లెక్కింపు గ్రాట్యుటీ గడువు ముగిసిన తర్వాత చెల్లింపు చేసిన నెలకి ముందు నెల చివరి వరకు కూడా లెక్కిస్తారండి. ఇక తాత్కాలిక పెన్షన్ నిబంధనలు గమనించినట్లయితే క్రమశిక్షణ లేదా న్యాయపరమైన చర్యలు పెండింగ్లో ఉన్న ఉద్యోగులకి తాత్కాలిక పెన్షన్ అయితే చెల్లింపు ఉంటుంది. ఇక తాత్కాలిక పెన్షన్ సాధారణ పెన్షన్ 75% కంటే తక్కువగా ఉండకూడదు.
ఈ చర్యలు ముగిసిన తర్వాత తుది ఉత్తర్వులు వచ్చిన వెంటనే పూర్తి పెన్షన్ చెల్లింపు అనేది ప్రారంభమవుతుందండి. అయితే ఇక జిల్లా వారీగా పెన్షన్ బాధ్యతలు గమనించినట్లయితే క్లాస్ 1, 4 ఉద్యోగులు, police constables, excise constables, forest గార్డులు మొదలైన వారి పెన్షన్ మంజూరు బాధ్యత రాష్ట్ర ఆడిట్ విభాగం అధికారులదే. ఇక ఢిల్లీలోని ఏపీ భవన్ ఉద్యోగుల పెన్షన్ బాధ్యత పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్ వద్ద ఉంటుందండి. అన్ని పెన్షన్ పత్రాలు చివరికి అకౌంటెంట్ జనరల్ ఏజీ ఆఫీస్కు పంపటం తప్పనిసరి. ఇక ప్రభుత్వం ఉద్దేశం స్పష్టంగా అయితే ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా అయితే తెలిపింది, పెన్షన్ మరియు గ్రాట్యుటీ చెల్లింపులు సకాలంలో ఖచ్చితంగా జరగాలి. ఆలస్యం కనుక జరిగితే వడ్డీతో పాటు బాధ్యులపై చర్యలు కూడా తీసుకుంటాము. ఇక ముఖ్యంగా ఈ కొత్త జీవోతో పెన్షనర్లకు ఆర్థిక భరోసా మరియు న్యాయం లభించే అవకాశం ఖచ్చితంగా ఉందండి. ఇకపై పదవీ విరమణ చేసిన ఉద్యోగులు నెలల తరబడి ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఈ యొక్క ప్రభుత్వం ఈ జీవోను, అంటే ముఖ్యంగా పాత జీవోలను వాటిని రద్దు చేసి సకాలంలో పెన్షన్, అదేవిధంగా ఆలస్యం అయితే వడ్డీ తప్పనిసరి చేసింది. బాధ్యులపై క్రమశిక్షణ చర్యలు కూడా చేపడుతుంది. సర్వీస్ రికార్డులు అప్డేటు తప్పనిసరి. తాత్కాలిక పెన్షన్ 75% కంటే తక్కువ ఉండకూడదు. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని వేలాది పెన్షనర్లకు భారీ ఊరటైతే లభించనుందండి. ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను కఠినంగా కనుక అమలు చేస్తే ఇకపై పెన్షన్ ఆలస్యం అనే మాట అయితే ఉండదండి. ముఖ్యంగా పెన్షన్లకు ఇది ఎంతో లాభం చేకూరుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.